అందరూ ఏం చెయ్యాలో తెలియక బుర్రగోక్కుంటున్న సమయంలో మామూలు పనులు చేయగలిగిన వాడే మేధావి. బై నెపోలియన్. ఈ ప్రపంచమంతా ప్రత్యక్షంగా కనబడే వస్తువులతో నిండి ఉన్నది, కానీ ఎవ్వరూ ఎన్నడూ గమనించిన పాపాన పోరు. By Sherlock Holmes. ప్రస్తావన: భువిలో మహోన్నత ప్రదర్శన. కాలేజీలో చదువుకునే రోజుల్లో లాస్ ఏంజల్స్లో ఒక మంచి హోటల్లో నౌకరుగా పనిచేస్తూ గడిపాను. సాంకేతిక నిర్వాహకులు ఒకరు తరచూ అక్కడికి వస్తూ ఉండేవారు. ఆయన మహామేధావి. 20-30 సంవత్సరాల మధ్య ఉన్నప్పుడే ఆయన వైఫైలో ఒక ముఖ్య పరికరం నిర్మాణం చేసి దానిని పేటెంట్ తీసుకున్నారు. ఆయన చాలా కంపెనీలు ప్రారంభించి తర్వాత వాటిని అమ్మేశారు. ఆయన సఫలత అంతా ఇంతా అని చెప్పటానికి వీలు కాదు. ఆయనకు డబ్బుతో కూడా వ్యవహారం ఉండేది. ఆ వ్యవహారంలో ఆయన నిత్యము అనుక్షణం భయంతోనూ పసిపిల్లల మూర్ఖత్వంతోనూ.